Welcome to my channel శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు haridra ganapathi గురుండి కొన్ని విశేషాలు తెలియబో తెలియజేయబోతున్నాను. అసలు haridra ganapathi అంటే ఎవరు, మనం ఎందుకు పూజిస్తాం, సమస్త కార్యాలు నిర్విఘ్నంగా జరగడానికి ఎందుకు హరిద్రా గణపతిని పూజించాలి అని కూడా మీకు తెలియజేయబోతాను తెలియజేస్తాను. హిందూ సాంప్రదాయంలో ఏ పూజ కానీ, ఏ వ్రతం కానీ, ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు haridra ganapathi పూజ చేయాలి. haridra ganapathi అంటే ఎవరో కాదు, పసుపు గణపతి. హరిద్ర అంటే పసుపు. మనం పసుపు గణపతిని పూజిస్తాం. ఆ హరిద్రా గణపతికి ఒక కథ ఉంది. పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో మూడు నగరాలను నిర్మించుకొని దేవతలను, లోకాలను బాధించసాగారు. వీళ్ల బాధలు భరించలేక దేవతలు, ప్రజలు వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు వాళ్ళను రక్షిస్తానని అభయం ఇచ్చాడు. శివుడు వాళ్ళని ఏ విధంగా రక్షించాలని ఆలోచించి ఒక ఉపాయాన్ని పన్నాడు. అప్పుడు తన దగ్గరున్న నందిని మూడు నగరాలను తన కొమ్ములతో ఎత్తి పట్టుకోమన్నాడు అన్నమాట. అప్పుడు శివుడు నంది కొమ్ములపై మూడు నగరాలతో సహా త్రిపురాసురులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి తెగి కింద పడిపోయిందన్నమాట. దానికి మన నంది ఎంతగానో బాధపడతాడు. అప్పుడు వినాయకుడిని పిలిచి ఆ ఎక్కడైతే ఆ కొమ్ము పడిందో దాన్ని నువ్వు ఎలా అయినా తీసుకుని రావాలి అని తమ ఆజ్ఞాపించడంతో గణపతి వెళ్ళి దాన్ని వెతకడం ప్రారంభించాడు అన్నమాట. అయితే ఆ సమయంలో నంది కొమ్ము ఎక్కడైతే పడిపోయిందో అదే పసుపు కొమ్ముగా మారింది. గణపతి ఏం చేశాడంటే చాలా చోట్ల వెతికి ఆ కొమ్ము ఎక్కడ పడిందో అక్కడికి వెళ్ళి వెతికి తీసుకొని కైలాసానికి వచ్చి తన తండ్రికి ఇచ్చాడనమాట. అప్పుడు తన కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూసిన శివుడు ఏమన్నారంటే, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోట మొలిచిన పసుపు కొమ్ములతోనే చూర్ణించగా వచ్చిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజించవలసిందే అని వరమిచ్చాడంట నందికి.
ఆ రోజు నుండి మనం ఏ వ్రతాలైనా, పూజలైనా, శుభకార్యాలైనా చేయ చేశామంటే పసుపు గణపతిని తమలపాకులో పెట్టి మనం పూజిస్తాం. ఆ విధంగా haridra ganapathi పూజ మొదలైంది. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యాడు. అందుకే మనం ఓం గం గణపతియే నమః అని చెప్పి మనం విఘ్నేశ్వర ప్రార్థన చేసి మనం చేసే వ్రతాలు, పూజలు, శుభకార్యాలు స్టార్ట్ చేస్తాం. వినాయకుడి పూజలో మనకు అతి ముఖ్యమైనది మనం వినాయకుని ముందు మనసు పెట్టి స్వామి ఎదురుగా కూర్చొని ధ్యానం చేయడం. వినాయకునికి చక్కగా కూర్చొని, కుదురుగా కూర్చొని ధ్యానం చేసేవాళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన స్థిరంగా కూర్చుంటాడు కాబట్టి. అందుకే పూజల స్వామిని ఉద్దేశించి స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ, స్థిరాసనం కురు అని చదువుతాం. ఇంకొకటంటే మన నిత్య జీవితంలో ఎక్కడైనా ఏదైనా విఘ్నాలు కలిగినా సరే, ఒక స్టడీస్లో కానీ, వ్యాపారాల్లో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, ఇంకే విషయాల్లో అయినా ఆటంకాలు కలిగితే గణపతి ముందు కూర్చోలేకపోయినా మీ ఇంట్లో ఎక్కడైనా ఒక తులసి చెట్టు దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, ఎక్కడైనా సరే, గుడిలో కానీ ఎక్కడైనా సరే ఒక పసుపుతో పసుపు గణపతిని చేసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గరిక పెట్టండి. గణేష్కి గరిక అంటే చాలా ఇష్టం, మరియు జిల్లేడు పూలంటే ఇష్టం. తులసిని మాత్రం సమర్పించకండి. గరికను కానీ, జిల్లేడు పూలను కానీ, మారేడు దళాలు కానీ, గన్నేరు పూలు కానీ, ఇంకేమన్నా సరే సమర్పించి ఒక బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టండి. ఈ అయిన తర్వాత ఈ హరిద్ర గణపతిని ఒక ప్లేట్లో తీసుకొని ఓం గం గణపతి ఏ నమః అని చెప్పి ట్వంటీ వన్ టైమ్స్ తర్పణాలు చేస్తూ మీ మనసులో ఏదైతే కోరికుందో అది చెప్పుకుంటూ స్వామికి వదిలేయండి మీ భారాన్ని. తప్పకుండా ఇరవై ఒక రోజులో, నలభై ఒక రోజులో అయిన తర్వాత మీ పనులన్నీ సక్రమంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తాయి. ప్రతి ఒక్కరూ కూడా గజానన ముందు రోజు కూర్చునే ప్రయత్నం చేయండి. అందరూ కాసేపు గణపతి పూజకి ప్రతిరోజు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయినా కేటాయించండి. దానివలన మీకు ఏకాగ్రత లభిస్తుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది, పిల్లలకి విద్యలో చురుగ్గా కూడా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయటానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ప్రతి విషయం త్వరగా అర్థం అవడానికి ఈ విధంగా ఆయన ముందు కాన్సన్ట్రేషన్ కూర్చొని ధ్యానం చేయడం కానీ, కొంచెం మంత్రం చదవడం కానీ చేస్తే మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గణపతి ముందు కూర్చొని ప్రార్థిస్తే అన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయని కోరుకుంటూ గణపతి ఆరాధన మీ నిత్య జీవితంలో ఒక భాగం చేస్ చేసుకోండి. పిలిస్తే పలికే దైవం గణనాథుడు. స్వస్తి. శ్రీమాత్రే నమః.
If you like my channel, please watch and subscribe. Thank you.